హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నది బీన్స్ చెట్లు, బీన్స్ అంటారు. చూడండి, పంట చూడండి. 60 రోజులైంది, ఇప్పటికి ఇంకా కోలుకోలేదు, సరిగ్గా పంట కాలేదు ఇది. చూడండి బీన్స్ మొత్తానికి ఉండేది బాగుంది, పువ్వు బాగా వేసింది కదా ఫ్రెండ్స్. చూడండి చూపిస్తాను ఇంకా. బాగుంది కదా. పొద్దున్నే నేను వీడియో తీస్తా ఉన్నాను. చూడండి, ఇది వాన వచ్చినట్లే ఏం ఎట్లా పుడుతుందో మంచు, ఏం ఫుల్ ఏం పుడతా ఉంది. ఇది చూడండి, ఇక్కడ పీచుకాయలు చూడండి, ఇక్కడ బలిసి ఉన్నాయి. పో షార్క్ అవుతాయి ఇవి. అబ్బాబ్బాబ్బాబ్బా, నేను చూడనే లేదు సరిగా, ఇప్పుడే చూస్తున్నాను. బుల్షి ఉన్నాయి, బాగున్నాయి, సూపర్గా ఉన్నాయమ్మా. ప్లీజ్ కొత్తగా చూస్తుంటే మా ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మన రైతులు పండించే పంటలు ప్రతి ఒక్కటి మీకు వీడియో చేసి లాంగ్ వీడియో పెడుతున్నాను. ప్లీజ్ చూసి సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొకండి, ప్రతి ఒక్కటి లాంగ్ వీడియో చేస్తాను ఈ నుంచి. మీరు చూసి ఆదరిస్తారు, సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. అక్కడ చూడండి, చూరుడు ఇంకా లేదంటే ఏం పుడతాం కనబడట్లేదు. పొద్దున్నే 7:30కి వీడియో తీస్తూ ఉండేది. చూడండి, పువ్వు పర్వాలేదు, అంటే డ్రాప్ అవుతూ ఉంది. డ్రాప్ అంటే అర్థమవుతుంది కదా, డ్రాప్ అంటే ఇలా ఇలా ఉంచుడు, ఇలా పువ్వు రాలిపోయేది డ్రాప్ అంటారు. చూడండి, ఇదంతా రాలిపోయింది పువ్వు, అది డ్రాప్ అవుతా ఉంది పువ్వు. చూడండి, ఇవి బాగున్నాయి. ఇవి రెండు పెరికి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇటు పులుగు తూటు పెట్టేసింది, కనపడుతుందా? ఈడ పులుగు తినింది ఈడ ఆడ. ఇవి బాగానే ఉన్నాయి.
చూసారా ఫ్రెండ్స్, బీన్స్ తోట ఇది. చూడండి, ఇక్కడ బాగానే ఉన్నాయి ఇవి. ఆగండి, సూపర్గానే ఉన్నాయి చూడండి.